పేరు కోడూరు సత్యం. 1975 జూన్ల ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితి విధించింది. అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఫలితంగా అవినీతి కార్యక్రమాల్లో పాల్గొందని ఆమె ఎన్నికని రద్దు చేయడం జరిగింది. దాంతో ఆవిడ పదవీ వ్యామోహంతో దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితి విధించింది. సహజంగా దేశంలో అల్లకల్లోలం ఉన్నప్పుడు, విదేశాల నుంచి దాడులు ఉన్నప్పుడు, దేశంలో అంటురోగాలు ప్రబలినప్పుడు అప్పుడు మాత్రమే ఎమర్జెన్సీ విధించాలని రాజ్యాంగంలో ఉంది. కానీ ఎటువంటి అల్లకల్లోలం లేకుండానే తన పదవిని కాపాడుకోసంగా ఎమర్జెన్సీ విధించింది. ఆ సమయంలో నేను మా స్వగ్రామమైన కోడూరులో ఉంటున్నాను. కోడూరులో ఉన్నప్పుడే ఎమర్జెన్సీ వచ్చింది. అక్కడ మా ఊళ్ళో 4-5 శాఖలు జరిగేవి. నేను ఆ శాఖలకి ప్రముఖంగా ఉండేవాడిని, ఒక శాఖకి ముఖ్య శిక్షకు ఉండేవాడిని. ఆ శాఖలో శ్రీ బీనేటి వీరరాఘవయ్య గారిని, విఠల్ అని, ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్, జనార్దన్, వార్తా రమణయ్య లాంటి వాళ్ళు శాఖలకు వస్తుండేవాళ్ళు. అదేవిధంగా సుధాకర్ వారు కూడా శాఖకు వస్తుండేవారు. ఎప్పుడైతే ఎమర్జెన్సీ విధించిందో కొద్ది కాలం అయిన తర్వాత సంఘాన్ని కూడా నిషేధించారు దేశవ్యాప్తంగా. ఆ సందర్భంలో సంఘం ఒక పిలుపు ఇచ్చింది, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సత్యాగ్రహాలు చేయాలి అని. మరి సత్యాగ్రహాలు ఎవరు చేయాలి? దాంట్లో కొన్ని ఆంక్షలు పెట్టారు. సంఘంలో బాధ్యత గల వాళ్ళు,
నిజాన్ని తెస్తా తెస్తా, గిన్నె తెస్తా.
సంఘంలో ఎవరైతే
నేను నాకు పని.
స్వయం సేవకులు వారు సత్యాగ్రహం చేయాలి అని, ఉద్యోగస్తులు, ప్రచారకులు వారు సత్యాగ్రహానికి దూరంగా ఉండాలని, దూరంగా ఉండి అండర్ గ్రౌండ్లో పనిచేయాలి. ఈ యొక్క సమాచారాన్ని, ఎమర్జెన్సీలో జరుగుతున్న అత్యాచారాల గురించి ప్రజలకు తెలియచేయాలి అని ఉద్దేశింపబడింది.
దాంట్లో భాగంగా సత్యాగ్రహాన్ని పిలిపించారు. మా ఊరు నుంచి కూడా, కోడూరు నుంచి కూడా ముగ్గురు సత్యాగ్రహానికి వెళ్ళారు. సత్యాగ్రహం అంటే ఏమిటి? జనం ఎవరు ఉండరు. ఎవరైతే ఈ యొక్క నిరసన జరుపుతున్నారో ఆ ముగ్గురు నలుగురు రోడ్లోకి వచ్చి ఎమర్జెన్సీ నశించాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, భారత్ మాతాకి జై, ఈ మూడు నినాదాలతో ఊళ్ళో నడుస్తారు. అప్పటికే దేశం అంతా భయంకరంగా ఉంది, ఎవరు ఏం మాట్లాడటంలే. చివరి పరిస్థితి ఏంటంటే, రైల్లో ఆవిడ పోతూ వాళ్ళ బిడ్డ పేరు ఇందిర తిట్టింది, గలబా చేస్తాను, ఇది బుద్ధి లేదు నీకు, నువ్వు ఇందిరా కాదు నా పార్టీ దరిద్రం అని. అక్కడ పోలీసు వాళ్ళు ఆమెను అరెస్ట్ చేశారు, ఇందిరాగాంధీ తిడుతున్నామని. అంటే అటువంటి భయంకరమైన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో సత్యాగ్రహం చేయడం అంటే సాహసమైంది. అసలు ఎప్పుడు బయటకు వస్తారో తెలీదు, ఏమవుతుందో తెలీదు, జైల్లో చంపేయచ్చు, బయటికి రాకుండా చేయొచ్చు. అటువంటి పరిస్థితుల్లో సత్యాగ్రహానికి వెళ్ళడం అంటే అది కేవలం తన ప్రాణం మీద ఆశ వదులుకోకపోవడమే. వీరరాఘయ్య అతను ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయినా సత్యాగ్రహం వెళ్ళాడు. అదే మరొక ఏడుకొండలు చిన్న పని చేసుకుంటున్నాడు, అతను వెళ్ళాడు. సుధాకర్ గారు అతను మామూలుగా వ్యవసాయదారు, అతను వెళ్ళాడు. కానీ మొదటి సత్యాగ్రహంలో, కావలి సత్యాగ్రహంలో వీరరాఘయ్య గారు ఏడుకొండలో పాల్గొన్నారు. అక్కడి నుంచి ఆ తర్వాత నేను నెల్లూరు ట్రాన్స్ఫర్ అయినాను. నెల్లూరు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఎమర్జెన్సీ పీక్లో ఉంది. ఆ సమయంలో సంఘ పెద్దలు నాకు ఒక పని చెప్పారు. అదేమిటంటే, బయట నుంచి వచ్చిన సమాచారం మీకు ఇవ్వబడుతుంది, ఎమర్జెన్సీలో ఎట్లా జరుగుతుంది, సత్యాగ్రహాలు ఎట్లా జరుగుతున్నాయి, ఈ యొక్క ఎమర్జెన్సీ గురించి ఎవరు ఎట్లా మాట్లాడుతున్నారు సమాచారం వస్తుంది, దాన్ని మీరు మీకు పంపించడం జరుగుతుంది, దాన్ని ఆధారంగా ఒక పత్రిక తయారు పత్రిక రిలీజ్ చేయండి అని. అది బహిరంగ పత్రిక, రహస్యంగా ఉంటుంది ఆ పత్రిక. ఆ పత్రిక పేరు గర్జన అని పెట్టాం పేరు. సుబ్రహ్మణ్య స్వామి గారు పార్లమెంటుకు వచ్చి తప్పించుకొని వెళ్ళడం, అదేవిధంగా పార్లమెంట్లో హిరణ్ ముఖర్జీ లాంటి వాళ్ళు వీళ్ళు మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా రహస్యంగా బయటకు వచ్చేవి. పార్లమెంట్లో జరుగుతున్న విషయాలు కొన్ని బయటకు వచ్చేవి కాదు, పత్రికలు వచ్చేవి కాదు. పత్రిక సెన్సార్ విధింపబడింది. పత్రిక ఎడిటోరియల్ కూడా తెల్ల ఒక వైట్ పేపర్ లాగా వచ్చేది. ఏ వార్త ప్రకటించాలన్నా ముందు ఒక ఇద్దరు ముగ్గురు కమిటీ మెంబర్గా చెప్పి, కమిటీ అంటే ప్రభుత్వం నియమించిన కమిటీ, ఆ కమిటీ ఎవరు ఉంటారు? అసలు పత్రిక తెలియని వాళ్ళు, అసలు తెలుగు రాని వాళ్ళు, ఇంగ్లీష్ రాని వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళు చూపించాలి మేము ఈ వార్తలు ప్రకటిస్తున్నామని.
వాళ్ళు ఓకే అంటేనే ప్రకటించాలి, వాళ్ళు కాదంటే ప్రకటించడానికి వీలు లేదు. అంత భయంకరంగా పత్రికల మీద నిషేధం పెట్టారు, వార్తల మీద నిషేధం పెట్టారు, పార్లమెంటు చర్చల మీద నిషేధం పెట్టారు. ఆ సమయంలో నేను స్టోన్హౌస్పేటలో పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. నాకు వచ్చే కారు బయట నుంచి వచ్చేవి, అయితే బయట నా పేరుతో వచ్చేవి కాదు, ఎందుకంటే వేరే పేరుతో వచ్చేవి. ధనంజయ్ అని పేరుతో ఉత్తరాలు వచ్చేవి. ఆ ఉత్తరాల పైన అవి ఎక్కడి వాళ్ళ పోస్ట్ ఆఫీస్లో నాకు ఇస్తే దొరికిపోతాను నేను, ఉద్యోగస్తులు నేను. అందులో నంబర్ పెట్టుకున్నాం, 3/58 నవాబ్పేట అని. అది ఒక పాడుబండి ఇల్లు. అది పోస్ట్ మ్యాన్లకు చెప్పాం, ఇట్లా ఉత్తరాలు వస్తాయి ధనంజయ పేరుతో, దాన్ని ఆ పలాని పాత ఇంట్లో ఇవ్వండి అని. పాపం పోస్ట్ మ్యాన్లు అట్నే సహకరించారు, పోస్ట్ మ్యాన్లు సహకరించారు. ఆ సమయంలోనే ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు, వచ్చి అడిగేవాళ్ళు. వాళ్ళకి తెలుసు నేను ఆర్ఎస్ఎస్లో ఉన్నానని. సార్ మీ దగ్గర ఆర్గనైజర్ ఉంటే ఇవ్వండి, జాగృతి ఉంటే ఇవ్వండి అని అడిగేవాళ్ళు. అప్పటికే నిషేధం. నేను అన్నాను, అయ్యా ఈ నిషేధం ఉంది, నిషేధం ఉంటే ఇప్పుడు ఎట్టేస్తారు పేపర్లు, మా దగ్గర ఉంటాయా అన్నా నేను. సార్ మీరు సంఘంలో పనిచే ఇప్పుడు లేదే, ఒకప్పుడు పనిచేశానని చెప్పాను. ఆ సమయంలో ఆ వార్తను ప్రకటించి ఆ స్టెన్సిల్ తీసి దాన్ని అందరికీ రహస్యంగా పంచేవాళ్ళం. అనేక విషయాలు దాంట్లో వచ్చాయి, ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడెక్కడ ఆ రోజు ఉన్నటువంటి ఒక ప్రముఖ సోషలిస్ట్ నాయకురాలని ఎట్లా హింసించింది, వాజ్పేయి వాళ్ళని ఎట్లా జైల్లో పెట్టింది, ఆయన ఎంత ఇబ్బంది పెట్టింది, అదేవిధంగా విజయరాజ సింధియా గారిని కుష్ఠవ్యాధి వాళ్ళతో ఉంచి ఆమెను మానసికంగా ఇబ్బంది పెట్టింది, ఇవన్నీ రహస్యంగా ప్యాంప్లెట్ వచ్చేవి. వాటిని ఈ పత్రికలో వేసేవాళ్ళం. ఆ సమయంలో సంఘ ప్రచారకగా ఉన్నటువంటి అంగర త్రివిక్రమ్ గారు, వారిని మేము పెద్దయ్య అని పేరు పెట్టి మారు పేరు పెట్టాము. వారు నెల్లూరు వచ్చారు. నెల్లూరు వచ్చి నెల్లూరులో ఉంటారు, తిరుగుతారు. ఆయన మామూలు ప్రచారకులు తెల్లగుడ్డలు వేసుకుంటారు, పైజామా వేసుకుంటారు ఆ రోజుల్లో. కానీ ఆయన కేవలం ప్యాంట్ వేసుకున్నారు, గడ్డం పెంచేశారు, కళ్ళద్దాలు పెట్టుకునేవాడు. కానీ కనుక్కోవడం వీల్లేదు. ఆయన వస్తూ మా ఇంటికి వచ్చారు. అప్పుడు నేను బాలాజీనగర్లో ఉంటుండేవాడిని. సాయంత్రం పూట వచ్చారు, ఉదయం పూట వచ్చారు, రాత్రి పూట వచ్చారు. రాత్రి 12 గంటలప్పుడు వచ్చారు. నేను అడిగాను, ఇంటికి వచ్చారు అంటే భోజనం చేశారు లేదన్నారు. ఆ సమయంలో అంట్లు ఉన్నాయి, అంట్లలో వేరే ఉంటే పెట్టమ్మా అన్నాడు మా ఆవిడ్ని. మా ఆవిడ పోయి అది ఎతికితే ఏం కనపడలే. ఆయన వంటింట్లోకి పోయి ఆ మెతుకులు తీసుకొని అవి తిన్నాడు. అంటే పక్క జరిగింది. అంటే ఎంత కష్టపడాల్సి వచ్చింది. ఆ సమయంలో తెలుగువారు మా ఇంట్లో ఉన్నారు. నేను ఉదయం పూట డ్యూటీకి వెళ్ళాను. ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చారు. సార్ మీ ఇంటికి పోదాం సార్ అన్నాను. ఎందుకయ్యా అన్నా నేను. లేదు సార్ ఊరికే మీ ఇంటికి వస్తాను సార్, పాత ఆర్గనైజర్లు జాగృతులు కావాలి. లేవయ్యా అని చెప్పాను. పర్వాలేదు సార్ మీ ఇల్లు చూస్తాను సార్ అన్నాడు ఇంటెలిజెన్స్ వాళ్ళు. నాకు అర్థమైపోయింది, నీ దగ్గర మొత్తం రహస్య సమాచారం అందింది. కానీ మన ఇంట్లో ఏమో త్రికం గారు ఉంటున్నారు, పెద్దయ్య గారు ఉంటున్నారు, కానీ అది తెలుసుకొని వచ్చాడేమో అనుకున్నాను. వెంటనే నేను ఉదయం ఆ పోస్ట్ ఆఫీస్ నుంచి ఆ ఇంటెలిజెన్స్ వాడు చెప్పి ఎప్పుడే వస్తానని నేను చెప్పి ఆ ఇంటెలిజెన్స్ వాడిని టిఫిన్ చేయమని చెప్పి నేను బయటకు వచ్చి ఇంటికి వెళ్ళిపోయి తిరుగు గారికి చెప్పాను, సార్ మొత్తాన్ని ఇంటెలిజెన్స్ వాడు ఎవడో పసిగట్టినట్టున్నాడు, కాబట్టి మీరు జాగ్రత్త పడాలని. వెంటనే ఆయన ఏం చేశారంటే అప్పటికప్పుడు ఇంట్లో టిఫిన్ చేసేసి పక్కన మిద్ది పైన దయాకర్ గారు ఉండేవారు, డాక్టర్ దయాకర్ అని, ఆయన డాక్టర్, అతను స్వయంసేవకుడు. ఆ ఇంటి మీద తెలుసు, ఆ ఇల్లు సుధాకర్ అని, ఆ సుధాకర్ అనే వారి ఇల్లు కింద డాక్టర్ గారు ఉండేవారు. కానీ ఆ మిద్ది మీదికి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత సరే ఇంటెలిజెన్స్ ఇంటికి రాలేదు అంటే ఎమర్జెన్సీలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం కోసంగా పోలీసులు వెంటబడేవాళ్ళు. పోలీసులు మా ఇంటికి 2-3 సార్లు వచ్చారు. అదే పోస్ట్ ఆఫీస్కి వచ్చేవాళ్ళు, ఎంక్వైరీ చేసేవాళ్ళు. వాళ్ళు చెప్పారు, సార్ మీరు కూడా అరెస్ట్ లిస్ట్లో ఉన్నారు సార్ అని. నేనన్నా అవునా, నేను ఎందుకుంటాను ఆయన? లేదు సార్ మీ ముగ్గురు పేర్లు ఉన్నాయండి, మీరు అరెస్ట్ లిస్ట్లో ఉన్నారు, అయినా మేము ఆలోచిస్తున్నామండి అన్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అడిగా నేను. సార్ ఎందుకు వచ్చింది మీ పేర్లు ముగ్గురు ఉన్నాయని చెప్పాను కదా, మీరేమో కోడూరు సత్యం, ఇంకొక ఆయన గుంటూరు సత్యం, ఇంకొకటి రాజా సత్యం. కాబట్టి మేమేం చేసామంటే నాకు మీరే అని తెలుసు మాకు, అయినా అరెస్ట్ చేయలే. మేము పైకి క్లారిఫికేషన్ రాసాం, ఎందుకంటే ఏ సత్యాన్ని అరెస్ట్ చేయాలి అని, అది రాలేదు సార్ అన్నాడు. అడిగాను, ఎందువల్ల అరెస్ట్ చేయట్లేదు చెప్పాలి, ఎవరు ముగ్గురిని అరెస్ట్ చేయొచ్చు కదా అని. ఎందుకు వచ్చిన గొడవ సార్, రేపు మీరు అధికారానికి వస్తే అప్పుడు మా పరిస్థితి ఏందని. అంటే పోలీసులు కూడా నెల్లూరు జిల్లాలో పోలీసులు కొద్దిమంది పోలీసులు అనుకూలంగా ఉన్నారు, కానీ కొందరు అతిగా వ్యవహరించారు అనుకోండి. రామకృష్ణ అతను ఒక్కడే ట్రంక్ రోడ్లో నడుచుకుంటూ పోతే అతను పట్టుకొని అనేక విధంగా హింసించారు. జయరామయ్య గారని ఒక కార్యకర్తని అతను కందుకూరు అరెస్ట్ చేసి మెడకు కాళ్లకు సంఖ్యలు వేసి నెల్లూరు జైలు తీసుకొచ్చేవాళ్ళు. అనేక కొట్టారు వాళ్ళని, భయంకరంగా కొట్టారు. అంటే అది ఎమర్జెన్సీ అంటే వ్యతిరేకించడానికి వీల్లేదు, ఇందిరాగాంధీని పల్లెత్తు మాట అనడానికి వీల్లేదని ఆ విధంగా ఒక భయంకరమైన దృశ్యాన్ని సృష్టించారు. ఉద్యోగస్తులని అరెస్ట్ చేశారు. ఉద్యోగస్తుల ఇన్ఫర్మేషన్ ఆ పోస్ట్ ఆఫీసులో ఉండే కమ్యూనిస్టులు కొందరు పేర్లు ఇచ్చారు, వాళ్ళకు అన్ని చోట్ల ఇచ్చారు. అయితే నెల్లూరులో అది జరగలేదు. కాబట్టి ఆ విధంగా ఎమర్జెన్సీలో వాళ్ళు పైశాచిక నృత్యాన్ని పైశాచిక వ్యవహరించారు. ఆ తర్వాత నాకు ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ తర్వాత ట్రైనింగ్కి వెళ్ళాను. ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత నాకు పోస్టింగ్ సంఘానికి ఇచ్చారు. పోస్టింగ్ సంఘంలో ఇచ్చారు. సంఘానికి ఇచ్చారు. సంఘంలో అప్పుడు ఎమర్జెన్సీ భయంకరంగా ఉంది. నేను అక్కడ వెళ్ళిన తర్వాత ఈ గర్జన పత్రిక కూడా దాన్ని స్టెన్సిల్ చేసేవాడిని అక్కడికి తీసుకెళ్ళాను మిషన్. ఆ సమయంలో నా పేరు కోడూరు సత్యం పోస్ట్ ఆఫీస్లో చాలామంది తెలియదు, కానీ పోస్టులో నా పేరు వివి సత్యనారాయణ తెలుసు. ఆ సందర్భంలో రమణారెడ్డి గారు అని ఒక టీచర్ వారు మహాలక్ష్మీపురం అని తోటపల్లి మండలం ఉంది, అక్కడ టీచర్. ఆయన ఈ గర్జన పత్రిక కావాల్సి వచ్చాయి. ఆయన మన వాళ్ళని అడిగితే సంఘం వెళ్ళండి, సంఘంలో కోడూరు సత్యం గారు ఉన్నారు, వారిని ఇస్తారని. ఆయన నేరుగా పోస్ట్ ఆఫీస్కి వచ్చారు. పోస్ట్ ఆఫీస్కి వచ్చి అడిగారు, ఇక్కడ కోడూరు సత్యం అంటే ఎవరు అని అడిగారు మా పోస్ట్ మాస్టర్ని. పోస్ట్ మాస్టర్ కోడూరు సత్యం తెలియదు పోస్ట్ మాస్టర్ గారు కూడా. ఆయన ఇక్కడ కోడూరు సత్యం ఎవరు లేరాయా అన్నాడు ఆయన.
లేదండి ఇక్కడే ఉన్నారట, కొన్ని పత్రికలు కావాలా అన్నాడు. ఆయన ఇక్కడ ఎవరు లేరా, కోడూరు సత్యం ఎవరు లేరు, పత్రికలు ఏం లేవు అన్నాడు. అతను విసుగుకుంటూ వెళ్ళిపోయాడు. విసుగు బస్ స్టాండ్ దాకా వెళ్ళాడు. బస్ స్టాండ్లో శేషయ్య గారిని మన కార్యవాహ ఆయన బంకు ఉండేది. ఆ బంకులో మ్యాగజైన్లు ఇచ్చి పెట్టేవారు, గర్జన ఇచ్చి పెట్టేవారు. ఈ రమణ గారు అక్కడికి వెళ్ళారు. ఆ శేషయ్య కూర్చొని అరుస్తున్నారు, ఏంటండి వాళ్ళేమో కోడూరు సత్యం గారు ఉంటాయన్నారు, ఆయన మాకు తెలియదు, అక్కడ ఉండేవాళ్ళేమో మాకు తెలియదు అంటున్నారు, ఏందండి. ఈ లోపల నేను పోస్ట్ ఆఫీస్ అయిపోయి 10 గంటలకు అయిపోతుంది. నేను బస్ స్టాండ్కి వచ్చి ఆ శేషయ్య బంకులో కూర్చున్నాను. అప్పుడు విని అడిగా, ఏ రమణయ్య గారు, రమణారెడ్డి గారు, మీకు మ్యాగజైన్ కావాలంటే పద్ధతి వేరు కదా, ఎమర్జెన్సీ ఉంది, ఈ బహిరంగ వచ్చి అడుగుతారండి మీరు, ఒక పక్క ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, మొత్తం మన వ్యవస్థ అంతా బయటపడిపోతుంది, మరి జాగ్రత్త. సారీ అండి నేను గమనించలేదు అని అన్నాడు. సరే మ్యాగజైన్ తీసుకెళ్ళాను. ఆ విధంగా ఎమర్జెన్సీలో పత్రికల మీద నిషేధం, మాట్లాడాలని నిషేధం, శాఖల మీద నిషేధం, ఆ విధంగా భయంకరంగా సాగింది.